అందరికీ నమస్కారం. bjp గవర్నమెంట్ మన ప్రధానమంత్రి మోడీ గారి agnipath స్కీమ్ అనేది ప్రవేశపెట్టడం ద్వారా దేశంలో ఎంతో మంది నిరుద్యోగ యువత ఉన్నందున కేవలం నలభై వేల మందిని తాత్కాలిక పద్ధతిలో తీసుకోవడం అనేది అవివేకం. ఈ bjp పార్టీ తప్పుడు నిర్ణయాల వల్ల యువత భవిష్యత్ అనేది అంధకారం అవుతుంది. కాబట్టి గతంలో rahulgandhi గారు కూడా ఈ agnipath స్కీమ్ అనే దాన్ని పూర్తిగా వ్యతిరేకించిండ్రు. రాష్ట్రాలలో కూడా ధర్నాలు చేయడము, నిరాహార దీక్షలు చేయడం కూడా జరిగింది. అయినా మోడీ గారు వినిపించుకోలేదు. దేశానికి రక్షణ భద్రతా దళాలు, సైనికులంటే ఒక దేశభక్తులు, అలాంటి వారిని అవమానించడం అనేది మరి దేశానికి ఏ పరిస్థితి వచ్చిందో మనం ఒకసారి ఈ bjp గవర్నమెంట్ లో మనం అందరం చూస్తున్నాం. కాబట్టి సైనికుల్లాగా మన గుండెల్లో పెట్టి చూసుకోవాలి సైనికులను. మన దేశాన్ని రక్షణ కోసం సైనికులు మన కోసం పనిచేస్తుంటే వారిని తాత్కాలిక పద్ధతిలో తీసుకోవడం అనేది వారిని గౌరవించినట్ట అగౌరవించినట్ట అనేది ఇలా ప్రతి ఒక్కరు కూడా మనం ఆలోచించాలి. గతంలో కాంగ్రెస్పార్టీ ఏ విధి విధానాలనైతే ప్రవేశపెట్టిందో దాని ద్వారానే ఇలా మోడీ గారు కూడా అదే నిర్ణయానికి కట్టుబడి ఉండాలని చెప్పేసి ఇలా కాంగ్రెస్పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. జై కాంగ్రెస్. బొజ్జ సంధ్యారెడ్డి, కాంగ్రెస్పార్టీ అధికార ప్రతినిధి.